హలో అండి, అందరూ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ మంచి మంచి యూస్ఫుల్ టిప్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. టిప్ నెంబర్ 1 వచ్చేసి బ్యాంగిల్స్ అనేది మనం ఇంట్లో తెచ్చి పెట్టుకుంటాం కదండి. డైలీ వేర్ అయినా లేదంటే అఫీషియల్గా వేసుకునే బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి కదా. మనం బీరువాలో పెట్టుకుంటే ఆ బీరువాలో కూడా ఖాళీ లేనప్పుడు ఇలా స్టోర్ చేసుకోండి. చాలా నీట్గా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మనం బయటికి ఎక్కడికన్నా టూర్కి వెళ్ళినప్పుడు కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇలా వాటర్ బాటిల్స్ ఉంటుంది కదండి, మీడియం సైజ్ది. ఇలా వాటర్ బాటిల్స్ తీసుకునేలాగా మడ్డంగా ఒక కింద కంట కొంచెం గ్యాప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇలా బ్యాంగిల్స్ అనేది స్టోర్ చేసుకుంటే చాలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడికైనా జర్నీలోనే తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఇలా బ్యాంగిల్స్ అనేది ఇలాగా పెట్టేసుకోవాలి. అందులోకి ఇది చూపించిన విధంగా బ్యాంగిల్స్ అనేది ఇలా పెట్టేసానండి. ఇలా పెట్టేసి పైన ఒక క్యాప్ పెట్టేస్తే మనకి ఈజీగా అనేది స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఎక్కడికి జర్నీలో కట్టుకెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనకి బ్యాంగిల్స్ కూడా పగలకుండా ఉంటాయండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా క్యాప్ పెట్టేసుకుని మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లేదంటే మన జర్నీలోనే క్యారీ చేసుకోవచ్చు. చాలా చాలా నీట్గా ఉంది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 2 వచ్చేసి ఇలాగ మన దేవుడి సామాన్లు ఉంటాయి కదండి, మనం తోముకుంటూ ఉంటాము. పీతాంబరి పౌడర్ అయినా లేదంటే సబీనా పట్టి తోముతూ ఉంటాం కదండి. అవి ఎక్కువ ఖర్చు పెట్టేసి తెచ్చేసుకుంటూ ఉంటాము. అలాగా ఎక్కువ ఖర్చు పెట్టకుండా మనకి ఇంట్లో దొరికే వాటితో ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందరి ఇంట్లో ఇలాగా మనకి ఇటుక అనేది ఉంటాయి కదండి. ఇలాగ ఇటుక పౌడర్ అనేది చేసుకోవాలి. మీకు చూపించడానికంటే పెద్ద తీసుకొచ్చానండి. ఇలా చిన్న ఇటుక పౌడర్ అనేది తీసుకుని ఇలాగా క్యారెట్ దాంతో గ్రేట్ చేసుకుంటే సన్నగా మనకి మెత్తగా పౌడర్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఇలా మెత్తగా ఉన్నదాన్ని మనకి ఇంకా మరుగు ఉంటే మీరు జల్లించుకోవచ్చు, లేదంటే అవసరం లేదంటే ఇలాగనే యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ ప్లేట్లో వేసుకున్న ఒక దాంట్లోకి ఒక స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ ప్లేస్లోని మనం నిమ్మరసాన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. నా దగ్గర లెమన్ లేదు కాబట్టి నేను వెనిగర్ అనేది యూజ్ చేస్తున్నాను. అందులోకి ఒక స్పూన్ వెనిగర్ వేసుకున్నాను. చూడండి, వెనిగర్ వేసుకున్నాక ఇలాగ మొత్తం కలుపుకోవాలి. ఎక్కడ పొడి పొడి లేకుండా వెనిగర్లోకి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలిపిన దాంట్లోకి కొంచెం ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆ సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్నాను నేను. సాల్ట్ వేసుకున్నాక మొత్తం మూడట్లని బాగా మిక్స్ చేసుకోవాలండి. వేసుకున్న వాటిని బాగా ఆ పొడంలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలనేది కూడా చూస్తాను మీకు లైవ్లో అనేది.
ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది ఫుల్గా చూడండి. ఇలాగ పూసామలు ఉంటాయి కదండి, ఒక స్క్రబ్బర్ తీసుకుని మనం ఇలాగా పూసామలు అన్నిటిని మనం క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మీరు లైవ్లో అనేది చూస్తారు. మనం పీతాంబరి పౌడర్ పెట్టుకుని అలా క్లీన్ చేసుకుంటాము, సేమ్ అలాగే క్లీన్ అయిపోతుందండి. చాలా నీట్గా కూడా ఉంటాయి. అస్సలు కలర్ అనేది షేడ్ అవ్వకుండా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా నేను చెప్పిన టిప్స్ అనేది ఫాలో అవుతేనే. ఇలా చూస్తున్నారు కదా మీరు, ఎంత నీట్గా అనేది వచ్చేస్తుందో. మనం ఎంత అక్కడ దానికి ఇప్పుడు దానికి తేడా చూస్తున్నారు కదా మీరు. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని నేను క్లీన్ చేసేసుకున్నానండి. హారతి ఇచ్చిన ప్లేట్ ఉంటుంది కదండి, అది చాలా బ్లాక్ అయిపోయింది. అది కూడా ఈజీగా క్లీన్ చేసేసుకున్నాను నేను. ఈ విధంగా మనకి ఎక్కువ ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం పాతకాలంలోని మనకి రాగిపాత్రలైనా ఇతర సామాన్లు అయినా మనకి ఇలాగే ఇటుక పొడెట్టుకి క్లీన్ చేసేవారు. అదే పద్ధతిలో ఇలా చేసుకుంటే చాలా నీట్గానే క్లీన్ అయిపోతుందండి. ఇలా లైవ్లో అనేది నేను వాటర్తో క్లీన్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా మొత్తం వాష్ చేసేసుకోవాలి. ఒకటి మాత్రం గ్యాప్ పెట్టుకోండి. మనం వాష్ చేసిన వెంటనే ఒక పొడి క్లాత్ తీసుకుని నీట్గా తుడిచిపెట్టేసుకుని ఎండలో పెట్టేసుకోవాలండి. అలా వాటర్తో వదిలేస్తే మళ్ళీ మచ్చ మచ్చల కింద అయిపోతుంది. ఈ విధంగా నేను మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసుకున్నాక ఇప్పుడు బాగా వాటర్ అనేది పోయేదాకా ఉంచుకోవాలండి. ఇలా వాటర్ అంతా పోయాక ఒక పొడి క్లాత్ తీసుకుని నీట్గానే తుడిచిపెట్టేసుకోవాలి వెంటనే. మీరు మాత్రం ఇది మాత్రం బాగా గ్యాప్ ఉంచుకోవాలండి. ఇలా పొడి క్లాత్ తుడిచేసుకున్న వల్ల మనకి మచ్చలు లేకుండా చాలా నీట్గా అనేది ఉంటాయండి సామాన్లన్నీ. ఇప్పుడు ఇదే కాకుండా మనకి పెద్ద పెద్ద ఇత్తడి సామాన్లన్నీ తోముతుంటాం కదా, ఈ విధంగా ప్రాసెస్ అనేది చేసుకుంటే మీకు ఎక్కువ రోజులు అనేది మచ్చలు పడకుండా తలతల మెరిసిపోతాయండి. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటే చూడండి ఎంతలాగా బ్రైట్నెస్ అనేది ఉన్నాయో, చాలా బాగా నీట్గా అనేది అయిపోయింది కదా. ఈ విధంగా అన్నీ నేను తుడిచేసుకున్నానండి. మీకు ఒకసారి చూపిస్తున్నాను లైవ్లో అనేది ఎంత బాగా క్లీన్ అయిపోయినాయి, ఎంత తలతల మెరుస్తున్నాయో. ఈ విధంగా ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే మనం పీతాంబ పౌడర్ అనేది రెడీ చేసుకున్నాం కదండి. చాలా బాగా క్లీన్ అయింది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 3 వచ్చేసి, చిన్నపిల్లలు ఉన్నప్పుడు డోర్స్ అనేది వేసేసుకుంటూ ఉంటారు కదండి. ఇలా డోర్స్ వేసేసుకున్నప్పుడు పిల్లలకి తీయడం కూడా రాదు. అలా రాలేనప్పుడు చాలా ఇబ్బంది పడి చాలా టెన్షన్ పడిపోవాలి కదా. అలా టెన్షన్ లేకుండా నేను చెప్పిన విధంగా ఈ విధంగా చేస్తే టెన్షన్ పడకుండా ఈజీగా అనేది మనం డోర్లు వేసుకోకుండా చేసుకోవచ్చండి. ఏదైనా దళసరిది టవల్స్ ఉంటాయి కదండి, నాప్కిన్స్ అయినా టవల్స్ అయినా అవి డోర్ మీద వేసేసుకుని అలా ఉంచేస్తే పిల్లలు డోర్ వేసుకోవాలనిపించి కూడా అది డోర్ వెళ్ళకుండా ఆ నాప్కిన్ అనేది అట్టుకు ఉంటుందండి. డోర్స్ కూడా పడదు, వేలు కూడా నలగకుండా ఉంటాయి. ఈ టిప్ అనేసి లైక్ చేసి షేర్ చేయండి. టిప్ నెంబర్ 4 వచ్చేసి వాటర్ బాటిల్ అనేది మనం స్టీల్ వాటర్ బాటిల్స్ అనేది యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా యూజ్ చేసినప్పుడు లోన్ అనేది కొంచెం స్మెల్ కింద గాడు కింద పెట్టేస్తుంటాయండి. అలా పెట్టకుండా స్మెల్ అనేది లేకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. అందులోకి 2 బాటిల్లోకి నేను కొంచెం కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. 2 వాటర్ బాటిల్స్లోని ఇలా వేసుకుని అందులోకి హాట్ వాటర్ ఉంటుంది కదా, వేడి నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకున్న వల్ల లోన ఉన్న క్రీములైనా స్మెల్ లాంటివన్నీ పోతాయండి. ఈ విధంగా హాట్ వాటర్ వేసుకుని ఒక స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఒక స్క్రబ్బర్ తీసుకుని కర్ర కర్ర అనేది లేదంటే పప్పు గుత్తి ఏదో ఒకటి ఉంటుంది కదండి, అది తీసుకునేలాగా మొత్తం స్క్రబ్బర్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుని ఒక బ్యాండ్ వేసేసుకోవాలి. ఇలా బ్యాండ్ వేసేసుకున్నది స్క్రబ్బర్ అనేది పెట్టుకుని బాటిల్ అని క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పెట్టుకుని మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. నేను 2 బాటిల్స్ అనేది క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకుని వాటర్తో వాష్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు ఎంత బాగా క్లీన్ అయిపోయింది అనేది. ఇలాగ 2 బాటిల్ క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను. క్యాప్స్ కూడా క్లీన్ చేసేసుకుని నీట్గా అయితే పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. టిప్ నెంబర్ 5 వచ్చేసి ఇలా ఆయిల్ మార్కులు అనేది ఫ్లోర్ మీద పడిపోతూ ఉంటాయి కదా, అలా పడిపోయినప్పుడు మనకి ఎంత క్లీన్ చేసినా కూడా జిడ్డు అనేది ఉండిపోతాయి కదండి. మనం సబ్బు పెట్టకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలని చూపిస్తానండి. ఆయిల్ అనేది వలిపోయినప్పుడు ఇలాగా గోధుమ పిండి అయినా లేదంటే మైదా అంతకు లేదంటే వరిపిండి అయినా వేసుకుని అయినా మనం ఇలాగా నీట్గా అనేది వేసుకోవాలండి. ఆయిల్ వెలుగున చోట ఇలా వేసుకుని ఒక క్లాత్ తీసుకుని తుడిచిపెట్టేసుకుంటే చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. మనకి జిడ్డు కూడా అసలు ఉండే ఉండదండి. చూస్తున్నారు కదా, ఆయిల్ మార్కులు అనేది లేకుండా ఉంది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో ఈ వీడియో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ టిప్స్ కనుక
అనేది ఉల్లిపాయలని కట్ చేస్తుంటాం కదా, అవి కట్ చేసాక తొక్కలు అనేది పాడేస్తుంటాము. అలా పాడేయకుండా ఇవి ఎలా యూజ్ చేసుకోవాలని చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఏమీ లేదండి, ఒక బౌల్లోకి ఆ ఆనియన్స్ తొక్కలు అనేది తీసుకోవాలి. తీసుకుని అందులో 4 లవంగాలు వేసుకున్నాక వాటర్ కూడా వేసుకుని ఇలా వాటర్ వేసుకున్నా కదా, ఆ వాటర్ని ఒక 2 అవర్స్ అయినా లేదా 3 అవర్స్ అయినా అట్టే పక్కన పెట్టేసుకోవాలి. నేను 2 అవర్స్ అనేది పక్క పెట్టుకున్నానండి. 2 అవర్స్ తర్వాత చూస్తున్నా కదా, అందులో ఉన్న రసం అంతా వాటర్లోకి దిగింది కదా. చూస్తున్నా కదా, ఆ కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు అట్లని ఒక బౌల్లోకైనా ఒక గిన్నెలోకైనా వేసుకోవాలి. ఇలా వాటర్ని సెపరేట్ చేసేసుకోవాలి. చూస్తున్నా కదా, ఈ వాటర్ అంతా నేను ఒక బౌల్లోకి సెపరేట్ చేసేసుకున్నాను.
ఇలా చేసుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి. అందులోకి పేస్ట్ అనేది వేసుకోవాలి. కోల్గేట్ అయినా పర్లేదు, డాబర్ రెడ్ అయినా పర్లేదు, మీరు ఏది యూజ్ చేస్తే అది వేసుకోవచ్చు. నేను డాబర్ రెడ్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న వాటర్లోకి అంతా పేస్ట్ అనేది మొత్తం మిక్స్ అయిపోవాలి. వాటర్లో ఎక్కడ పేస్ట్ లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలని నేను హ్యాండ్స్ పెట్టే మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకునే దాన్ని ఎలా యూజ్ చేయాలని చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నా కదా. ఇది మిక్స్ చేసుకునే దాన్ని వాటర్ మనం క్లీన్ చేసుకుంటుంటాం కదండి. క్లీన్ చేసుకున్నా కూడా దాని మీద చిన్న చిన్న పురుగులు లాంటిది వచ్చేస్తుంటాయి. అలాంటి పురుగులు గట్టా రాకుండా, చిన్న చిన్న రెక్క పురుగులు కూడా లేకుండా ఉండాలంటే, బొద్దింకలు కూడా రాకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఏమీ లేదండి, గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేసుకున్నాక పైన వాటర్ జిమ్ముకుని కొంచెం ఇలా ఒక క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకుంటే రెక్క పురుగులు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏది రాకుండా ఉంటాయండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలా క్లీన్ చేసుకుంటే మీకు అస్సలు ఇబ్బంది అనేది ఉండదండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్లేట్లోకి నేను పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయలు తీసుకున్నానండి. మన ఇంట్లో పవర్ లేనప్పుడైనా లేదంటే రోడ్ లేనప్పుడే కదా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎలాగో చూడండి, ఒక డబ్బాలోకి నేను మన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి తీసుకున్నాను. తీసుకుని మన చపాతీ చేసే కర్ర ఉంటుంది కదండి, దాంతో ఇలాగా చూడండి ఈ విధంగా మొత్తం అనేది మెత్తగా చేసుకోవచ్చు. ఒక టైం పడుతుంది కానీ మనకి చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. మన మిక్సీలో వేసి కన్నా ఇలాగ దంచుకుని వేసుకుని చాలా బాగుంటుంది. కూడా వేసుకోవచ్చు. అందరి ఇంట్లో రోల్ అనేది ఉండదు కదండి. మన అమ్మమ్మ కాలం నాటిలోని ఇలాగ దంచుకుని వేసుకునే వాళ్ళు సందికాయల పత్రాలు ఉండి కదండి, అందులో నూరేసి అప్పటికప్పుడు మసాలా అన్న ఇలాంటి ముద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా లేదంటే ఉల్లిపాయ పేస్ట్ అయినా నూరుకుని వేసుకున్నారు. ఇప్పుడు మిక్సీ పెట్టి వేసేసుకుంటున్నా అంత టేస్ట్ అనేది రాదు కదండి. ఈ విధంగా దంచుకుని మనం కర్రీస్లోని యూజ్ చేసుకుంటే చాలా బాగా టేస్ట్ అనేది బాగుంటుందండి. చూసారు కదా, నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ తీసుకున్నాక మధ్యలో అంతా రౌండ్గా హోల్ చేసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక చాకు తీసి మొత్తం హోల్ చేసుకోవాలి. లోనంతా మనకి బయట అంతా కోయకుండా లోనగా కొంచెం గొయ్యి కింద అనేది రావాలండి. అంతలాగా కొంచెం లోనకి హోల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా హోల్ చేసుకున్నాను. చేసుకునే దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పేపర్ తీసుకుని అందులోకి ఒక 3 నుంచి 2 దాకా లవంగాలు అనేది తీసుకోవాలండి. ఇలా లవంగాలు తీసుకున్నాను కదా, అందులోకి ఒక ముద్దపు కరం బిళ్ళలు అనేది తీసుకున్నాను నేను, 2 తీసుకున్నాను. ఇలా పేపర్ ఫోల్డ్ చేసుకుని మొత్తం అంతా ఇలాగా పొడి కింద మనం కొట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి కింద కొట్టుకున్నాం కదా. ఇప్పుడు కొట్టుకునే దాన్ని ఆ ఉల్లిపాయ మనం హోల్డ్ చేసుకున్నాం కదండి, అందులోకి వేసుకోవాలి. పైన కొంచెం మనం కొబ్బరి నూనె అయినా లేదంటే వేప నూనె అయినా వేసుకోవచ్చండి. నేను కొబ్బరి నూనె అనేది వేసుకుంటున్నాను.
ఈ విధంగా కొంచెం అంత కొబ్బరి నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఒత్తు అనేది పెట్టుకోవాలండి. నేను ఆయిల్లో ముంచి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అది ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు ఒక అగరబత్తి తీసుకుని దాన్ని వెలిగించుకోవాలి. వెలిగించుకుని మీరు బెడ్రూమ్లో అయినా కిచెన్లో అయినా లేదంటే స్టవ్ దగ్గర అయినా పెట్టుకోవడం వల్ల మనకి ఇంట్లో అనేది నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది. మనం లవంగాలు అట్లాగా ముద్దపకారం బిళ్ళ అనేది పౌడర్ చేసి వేసుకున్నాం కదా, దానివల్ల మంచి అరోమా అనేది వస్తుందండి. ఇంట్లో కూడా చాలా నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అంతేకాకుండా చిన్న చిన్న పురుగులు కానీ రెక్క పురుగులు కానీ ఏది లేకుండా దోమలు గట్ట లేకుండా చాలా పాజిటివ్గా అనేది ఉంటుందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఎల్లుల్లిపాయలు అనేది కాల్చుకుని మనం తక్కువ అనేది ఒలుచుకుని తీసుకుంటాం కదా, మనకి ఏదైనా కర్రీస్లోనే వండుకోవాలన్నా చేయాలన్నా కాల్చుకుంటుంటాము. అలా డైరెక్ట్ అనేది కాల్చుకోకుండా ఇలాగా స్టైనస్లోనే పెట్టుకుని మనం ఆనియన్స్ అయినా లేదంటే ఇలాంటి ఎల్లుల్లిపాయలైనా అందుకే లేదు పచ్చిమిర్చి అయినా ఇలాగ ఇందులో పెట్టి కాల్చుకుంటే చాలా నీట్గానే కాలిపోతుంది, ఈవెన్గా కాలుతుంది. ఈవెన్గా కాలడమే కాకుండా మనకి చెయ్యి కూడా కాలుతుందన్న భయం కూడా ఉండదండి. చూస్తున్నా కదా, ఈ విధంగా ఇలా ఊపుకుంటా మనం మొత్తం అన్ని సైడ్స్ అనేది కాలే విధంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న దాన్ని మనం ఒక 2 మినిట్స్ అనేది అలాగే కాల్చుకున్నాం కదా, కాల్చుకున్నాక ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక బాగా చల్లారనివ్వాలండి. చల్లారాక ఇలా తీస్తుంటే చాలా ఈజీగా అనేది వెల్లుల్లిపాయ రెబ్బలు అనేది వచ్చేస్తాయండి. పైన ఉన్న తొక్కలు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఒలుచుకుంటున్నాను చూడండి, ఎంత ఈజీగా అనేది వచ్చేస్తున్నాయో. చాలా అంటే చాలా ఈజీగానే తీసేసుకోవచ్చు. మీరు కేజీల లెక్కన కూడా ఇబ్బంది లేకుండా ఈజీగా ఒలిచేసుకోవచ్చు అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఒక సబ్బు మీద కాఫీ పౌడర్ వేసి చూడండి, నిజంగా మీరంటే మీరే ఆశ్చర్యపోతారు. కొంచెం అంతా కాఫీ పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ లేదండి, ఏ బ్రాండ్ అయినా మీరు ఏది యూజ్ చేస్తే ఆ బ్రాండ్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి సోప్ అనేది తీసుకున్నాను. నేను మార్గో సోప్ అనేది తీసుకున్నాను. మీ ఇంట్లో ఏది యూజ్ చేస్తే అది తీసుకోవచ్చు. ఇలాగా క్యారెట్ గ్రేట్ చేసుకుని ఉంటుంది కదండి, దాంతో ఇలా గ్రేట్ చేసేసుకోవాలి. చూస్తున్నా కదా, సన్నంగా అనేది వచ్చింది కదా. ఎలాగ పెద్ద పెద్దగా కాకుండా చిన్న హోల్స్ ఉన్న దాంతో గ్రేట్ చేసుకోవాలండి. ఇలా గ్రేట్ చేసుకున్నాం కదా, మొత్తం కాఫీ పౌడర్ అది మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి కొంచెం అంతా పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం అంతా నేను పేస్ట్ అనేది వేసుకున్నానండి. నేను డాబర్ రెడ్ అనేది యూజ్ చేస్తాను కాబట్టి ఆ బ్రాండ్ అనేది వేసుకున్నాను. మీరు కోల్గేట్ వాడితే కోల్గేట్ అయినా వేసుకోవచ్చు. ఇలాగా వేసుకున్నా కదా, మొత్తం అంతా పేస్ట్లోకి మనం వేసుకున్న పౌడర్లు రెండుని మొత్తం మిక్స్ అయిపోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని 3 డివైడ్స్గా డివైడ్ చేసుకున్నానండి. చిన్న చిన్న బాల్స్గా 3 చేసుకుంటున్నాను నేను. ఇలాగా మీకు ఎన్ని కావాలితే అన్ని చేసుకోవచ్చు. మీకు ఇంకా మీకు ఇబ్బంది అనేది ఎక్కువ ఉన్నదంటే ఇంకా డబుల్ చేసుకోవచ్చండి. నేను 3 బాల్స్ కింద అన్నీ చేసుకుంటున్నాను.
ఇలా చేసుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో, దేనికి యూజ్ అవుతుంది కూడా చూపిస్తాను మీకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నాకు అందరికీ వీడియో అనేది సజెషన్ అవుతుంది. ఇది ఎలా యూజ్ చేయాలంటే మనం స్టవ్ దగ్గరైనా లేదంటే డబ్బాల దగ్గరైనా పెట్టుకుంటే మనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాత్రి మాటలు చాలా ఇబ్బంది పడుతుంటాయి కదండి. ఆ ఇబ్బంది పట్టడం కూడా ఇలాగా పెట్టడం వల్ల ఇబ్బంది అనేది చాలా వరకు తగ్గుతుంది. మనకి బొద్దింకలు కానీ బల్లులు కానీ ఇంట్లో రాకుండా ఉంటాయండి. ఈ విధంగా మీ డబ్బాల దగ్గరైనా లేదంటే బియ్యం మూటల దగ్గరైనా స్టవ్ దగ్గరైనా పెట్టుకోండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో.
Thank you అండి. Thank you for watching. Bye.